నమస్తే, welcome to New TV Telugu. Nara Chandrababu Naidu Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి తెలంగాణలో పర్యటించారు. ముఖ్యంగా రాష్ట్ర విభజన అంశాలకు సంబంధించి దీర్ఘకాలికంగా పరిష్కారం కాని సమస్యలు కొన్ని ఉన్నాయి. విభజన సమయంలో ఇచ్చినటువంటి హామీలు, రెండు రాష్ట్రాల మధ్య ఒక సఖ్యత అనేది లేకుండా పోయింది. ఇటువంటి క్రమంలో వీటన్నిటినీ పరిష్కరించుకోవాలి. ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల మధ్య స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం ఉండాలి అనే దాని మీద ఫోకస్ పెట్టినటువంటి రెండు రాష్ట్రాల సీఎంలు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, ఈ ఇద్దరు కూడా తమ సమస్యలను, ముఖ్యంగా రాష్ట్రాల మధ్య పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకోవాలి. ఇది ఒక భాగమైతే, తెలంగాణలో పర్యటించినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఘన స్వాగతం పలికారు తెలంగాణ తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ సందర్భంగా ఆయన కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలోనే పార్టీ పుట్టింది తెలుగుదేశం పార్టీ. తెలుగు రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం అలాగే వారి చిరకాల కోరిక కోసం ఈ పార్టీ ఉద్భవించింది. తెలంగాణలో కనుమరుగైపోతుంది, పార్టీ చనిపోయింది అని భావిస్తున్న వారందరికీ ఒకటే చెబుతున్నాను, మళ్ళీ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పూర్వపు వైభవాన్ని తీసుకువస్తాం. దీనికి సంబంధించి ఒక కార్యాచరణ కూడా రూపొందించాం. త్వరలోనే రాష్ట్ర కమిటీలను కూడా ఏర్పాటు చేయబోతున్నాం అనేది ప్రధానమైనటువంటి అంశంగా దీనిపై కామెంట్స్ చేశారు. ఇటువంటి సందర్భంలో ఆయన పర్యటనలో భాగంగా గులాబీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు చంద్రబాబు నాయుడిని కలవటం అనేది చాలా ఆసక్తికరంగా మారింది. 2023 డిసెంబర్లో తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయాల. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ప్రధానంగా ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు జైల్లో ఉండటం. ఇటువంటి సందర్భంలో అందరూ కూడా అయోమయ పరిస్థితుల్లో ఉన్నారు. అంటే తెలంగాణ తెలుగుదేశం పార్టీలో ఏం జరుగుతుంది, దీనికి సంబంధించి తెలంగాణ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి కాసాని జ్ఞానేశ్వర్ ఆయన కూడా 2-3 పర్యాయాలు ఆయన్ని జైల్లో కలవటం కూడా జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా మనం వాటిని బేరీజు వేసుకుని ఈసారి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయడం లేదు అని కరాఖండిగా చంద్రబాబు నాయుడు చెప్పేశారు. ఇటువంటి సందర్భంలో కాసాని జ్ఞానేశ్వర్ పార్టీ మారారు. అలాగే తెలంగాణ టీడీపీలో కొంతమంది ముఖ్యమైనటువంటి నేతలంతా వేరే పార్టీ వైపు చూశారు. దాదాపు సగం ఖాళీ అయిపోయింది పార్టీ. ఇటువంటి క్రమంలో తెలుగుదేశం పార్టీపై ఉన్నటువంటి అభిమానం కానీ, ప్రేమ కానీ, ఆప్యాయత కానీ వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని కొంతమంది అలాగే పార్టీ కోసం ఉన్నారు. అక్కడక్కడ ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే వస్తున్నారు. ఇటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు రావడం, కూటమిగా మూడు పార్టీలు ఏకం కావటం, రాష్ట్రంలో 164 స్థానాలతో ఘన విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇప్పుడు పక్క రాష్ట్రం వైపు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ నాయకులు చూస్తున్నారు. పార్టీని బలోపేతం చేయాలి, పార్టీలో ఉన్నటువంటి కేడర్ని ఎక్కడా కూడా నిరుత్సాహపరచకూడదు. దానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశంగా దీనిపై ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే గతంలో ముఖ్యంగా హైదరాబాద్ ఆ పరిసర ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి అభిమానులు కానీ చాలా ఎక్కువ. ఇలాంటి క్రమంలో బీఆర్ఎస్ నేతలు కొంతమంది చంద్రబాబు నాయుడిని కలవటం రాజకీయంగా అత్యధిక ప్రాధాన్యత సంతరించుకుంది. ముఖ్యంగా అరికెపూడి గాంధీ అలాగే ప్రకాష్ గౌడ్ ఇద్దరు కూడా శేర్లింగంపల్లి నుంచేమో అరికెపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్ నుంచి ఎమ్మెల్యేలుగా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో దాదాపు 7 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎమ్మెల్సీలు, ఇతర నాయకులు, గులాబీ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నేతలంతా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఇటువంటి క్రమంలో ఎవరైతే నిరుత్సాహంగా ఉన్నారో, గులాబీ పార్టీ పట్ల అసంతృప్తితో వ్యతిరేకతతో ఉన్నారో వారందరినీ తెలుగుదేశం పార్టీలోకి తీసుకొని రావాలి. ఇది చంద్రబాబు నాయుడు అలాగే పార్టీ నాయకుల మధ్య ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి బిగ్ టాస్క్ అనే చెప్పాలి. దీనిలో భాగంగానే కొంతమంది బీఆర్ఎస్ నాయకులు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు అనేది ముఖ్యమైనటువంటి అంశంగా తెలంగాణ రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో తిరుగులేని విజయాన్ని సాధించి ఒక అతిపెద్ద పార్టీగా మళ్ళీ ఆవిర్భవించింది తెలుగుదేశం పార్టీ. ఇటువంటి క్రమంలో తెలంగాణలో కూడా అటువంటి పరిస్థితులనే తీసుకురావాలి. దీనికి సంబంధించి కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, ఉన్నటువంటి కేడర్ని మరింత బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇది మెయిన్ కాన్సెప్ట్గా పెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు. ఇలాంటి తరుణంలో రానున్న కాలంలో చాలా ముఖ్యమైనటువంటి పరిణామాలు జరగబోతున్నాయి తెలంగాణలో అనేది మాత్రం వాస్తవంగానే మనం చెప్పుకోవాలి. రకరకాల ఈక్వేషన్స్, అనేక రకాలుగా క్యాలిక్యులేషన్స్. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాల్లో తెలంగాణలో కాంగ్రెస్ తిరుగులేని విజయాన్ని సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది ఒంటరిగా. ఇటువంటి క్రమంలో బీఆర్ఎస్ పార్టీ పట్ల ఎదురవుతున్నటువంటి వ్యతిరేకత కానీ ప్రతికూల పరిస్థితులు కానీ అందరూ కూడా వాటిని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఆ పార్టీలో ఉండి మనం సాధించేది ఏముంది, ఇలాగే ఉంటే కనుక మనపై కూడా కేసులు నమోదవుతాయి, రకరకాలుగా వేధింపులు ఉంటాయి. కాబట్టి ఏదో ఒక గూటికి చేరాలి, అంటే కాంగ్రెసో తెలుగుదేశం పార్టీయో భారతీయ జనతా పార్టీ. ఇటువంటి సందర్భంలో గతంలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా తెలంగాణ వ్యాప్తంగా మొత్తం 17 స్థానాలు ఉండగా 8 స్థానాల్లో కాంగ్రెస్, మరొక 8 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ, ఒక స్థానంలో ఎంఐఎం గెలిచింది. బీఆర్ఎస్కి కనీసం ఒక్క స్థానం కూడా రాలా. గత ఎన్నికల్లో 9 స్థానాల్లో బీఆర్ఎస్ విజయం సాధించింది, 2 సార్లు అధికారంలో ఉంది.
కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు అయితే గులాబీ పార్టీకి అయితే లేవు. సో ఇలాంటి సందర్భంలో ఆపరేషన్ ఆకర్ష్ అన్నట్లు తెలుగుదేశం పార్టీ ఎవరైతే గులాబీ పార్టీలో గుబులుతో ఉన్నారో, అసంతృప్తితో ఉన్నారో వారందరినీ ఏకతాటిపైకి తీసుకురావాలి. తద్వారా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ మరింతగా ముందుకు వెళ్తుంది, పార్టీలో బలం ఏర్పడుతుంది. ఈ కాన్సెప్ట్గా రాజకీయంగా వ్యూహాలు వేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు. మొత్తానికి చూడాలి ఏం జరగబోతుంది, చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనేది మాత్రం వాస్తవంగా చెబుతున్నారు రాజకీయ నిపుణులు.